అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు నేను బట్టల దుకాణం అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోలో మొత్తం ఇంకా బట్టలు సర్దేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మీకు కూడా షేర్ చేసినట్టు ఉంటుంది, ఇంకా వీడియో తీసినట్టు ఉంటుంది అనేసి. సో ఇంకా వీడియో ఇలా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా బీరువాలో బట్టలు, అలాగే క్యాజువల్ బట్టలు అయితే డైలీ వేర్ బట్టలు ఇంక ఇవన్నీ ఫోల్డ్ చేసుకుందాం అనేసి ఇంకా డిసైడ్ అయిపోయాను. చాలా మట్టుకు అయితే సెల్ఫ్లో పట్టక కిందే ఉన్నవి, అవి కొన్ని సెట్ చేయాలి. అలాగే ఉతికిని ఉతికినట్టు తెచ్చేసి పైనుంచి మడత పెట్టేసి ఇక్కడ పెట్టేస్తున్నాను. అవన్నీ క్లియర్ చేసుకోవాలి. అండ్ బీరువాల బట్టలు ఇంకా నా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అసలు ఏమున్నాయి అనేసి సో మీకు చూపించినట్టు ఉంటుంది. అలాగే నా పెళ్లి శారీస్ కూడా ఉన్నాయండి అందులోనే. ఇంకా మా పెళ్లి శారీ ఏది, శారీస్ ఎప్పుడు తీసుకున్నాను, అలాగే ట్రెండింగ్లో ఉన్న శారీస్ కూడా కొన్ని ఉన్నాయి అనమాట. ఇంకా అప్పుడు తీసుకున్నవే. సో అసలు నాకు ఎక్కువగా శారీస్ ఉండవు, అలాగే డ్రెస్సెస్ కూడా ఉండవు. నాకు నన్ను చూసిన వాళ్ళు అయితే దీనికి ఏమో ఎక్కువ బట్టలు ఉన్నాయి, చాలా బట్టలు ఉంటాయి ఏమకే అనేసి చాలా మంది అయితే అనుకుంటూ ఉంటారు. అలా ఏం కాదండి, శారీస్ కూడా ఎక్కువ ఉండవు, అలాగే డ్రెస్సెస్ కూడా ఎక్కువ ఉండవండి. లేదా ఇంక ఈ వీడియోలు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. ఇందులోనే నా పెళ్లి శారీ కూడా చూపించేస్తాను. అలాగే ఏం ఉన్నాయి అసలు ఎలాంటివి ఉన్నాయి అనేసి ఇంకా చూస్తే కానీ మీకు అర్థమవుతుంది కదా. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఫస్ట్ అయితే నేను క్యాజువల్గా బట్టలు ఉన్నాయి ఇంకా ఫోల్డ్ చేసి సెల్ఫ్లో పెట్టేసుకుంటున్నాను. సో డైలీ వేరీ అనమాట. నైట్ డ్రెస్సెస్ కానీ డ్రెస్సెస్ కానీ డైలీ వేరీ, అలాగే నైట్ డ్రెస్సెస్ పిల్లలే కానీ ఇంకా మావి కానీ ఇంక ఇవన్నీ సెల్ఫ్లో పెట్టుకుంటున్నాను. పట్టినంత మట్టుకైతే పెడుతున్నాను. కొన్ని ఏమో కుర్చీలో పెట్టుకుంటాను. ఇంకా ఈవినింగ్ వేసుకునే రేపు మార్నింగ్ వేసుకునే మాత్రం తీసేస్తానమాట. అలాగే తెలిసిన విషయం ఏంటంటే ఎవరింట్లోనైనా సరే ఇంకా ఆడవాళ్ళ బట్టలే ఎక్కువగా ఉంటాయి, మగవాళ్ళే తక్కువగానే ఉంటాయి. సో నా ఇంట్లో కూడా ఇంకా తక్కువగానే ఉంటాయి అనుకో, వాళ్ళ మీద కొంచెం ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. అంతే, మీకు ఏమున్నాయి అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో వచ్చేసి నైట్ అనమాట, సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో తీసిన వీడియో అనమాట. ఇంకా నాకై చిరాకు చిరాకు అనిపిస్తుంది అనేసి ఈరోజు ఇంకెప్పటి నుంచో మడత పెడదాము, ఇంకా ఇంటి పనులు కొంచెం కొంచెం చేసుకుంటూ వస్తున్నాను కదా అనేసి ఇంక ఇవి కూడా ఫోల్డ్ చేస్తే ఇంకా దుప్పట్లు కానీ డోర్ కర్టన్స్ కానీ అవి వాష్ చేసుకోవాలి. ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాను పనులన్నీ. ఇంకా దుప్పట్లు ఇవి పడతెట్టేసుకుంటే ఇంకా రెండు మూడు రోజుల తర్వాత అయితే దుప్పట్లు ఒకదాని తర్వాత అట్లాగా వాష్ చేసుకుంటూ వచ్చేస్తాను. సో ఫైనల్గా ఇవన్నీ ఇంకా కొన్ని డైలీ వేరీ ఉన్నాయి, అలాగే కొత్తవి కూడా ఉన్నాయి, ఇంకా బీరువాలో ఉన్నాయి అనేసి ఈరోజు చూపించేస్తాను. సెల్ఫ్లో మాత్రం సర్దేశాను, ఇంకా కటిన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇవన్నీ నార్మల్ బట్టలేనండి. ఇంకా బీరువాల బట్టలు ఏమున్నాయి అనేది ఇంక ఈ వీడియోలో మీకు తెలిసిపోతే ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. అలాగే కింద లెహంగాలు ఇవన్నీ ఉన్నాయి అనమాట. అంటే నా లెహంగాలు ఎప్పుడో తీసుకున్నాయి అనమాట. వన్ ఇయర్ అవుతుంది నేను హెవీగా బట్టలు తీసుకుని అసలు తీసుకోవడం లేదు, ఉన్నాయే వేసుకోవడం లేదండి. ఇంకా అవి తీసుకుని ఇంకా మూలన పెట్టుకోవడం ఎందుకనేసి తీసుకోవడం లేదు. క్యాజువల్ డ్రెస్సెస్లు అయితే టాప్లు అయితే తీసుకుంటున్నాను కానీ డైలీ వేర్కి హెవీగా ఉన్నాయైతే అసలు తీసుకోవడం లేదు. ఇక్కడ వచ్చి చూసారు కదా, ఇంకా నా శారీస్ అనమాట. ఇవన్నీ కొన్ని ఏమో లైన్లో ఉన్నాయి, కొన్ని ఏమో చిందరవందరగా ఉన్నాయి అనమాట. ఇంకా పట్టక అట్లా పెట్టేస్తున్నాను, కట్టుకుని కట్టుకున్నట్టుగా ఇంకా అక్కడ పెట్టేస్తున్నాను, తోపేస్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ లొంగ చుట్టుకుపోయి ఉన్నాయి, కొన్ని కొన్ని ఏమో ఫోల్డ్తోనే ఉన్నాయి అనమాట. ఇవి ఏ శారీసు ఎప్పుడు కొన్నాను అనేది నాకైతే ఐడియా లేదు, కానీ కొన్ని తెలిసినవి మాత్రమే చెప్తాను. ఇవన్నీ నా పట్టు శారీస్ అనమాట. ఇందులో నా పెళ్లి శారీ కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఫైనల్గా అయితే ఇవన్నీ శారీస్ తీసేస్తాను. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఫోల్డ్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము అసలు నాకైతే అర్థం కావట్లేదండి. ఫస్ట్ అయితే నార్మల్ శారీస్ అయితే చూపించేస్తాను. ఇది వచ్చేసి నా చేతిలో పట్టుకున్నాను చూడండి, పింక్ కలర్ది. అది నా సీమంతం అప్పుడైతే తీసుకున్నాను అనమాట. మా దీక్షితిని నైన్త్ మంత్లో సీమంతం చేసినప్పుడు ఆ శారీ తీసుకున్నాను, ఇంకా అప్పుడు అనమాట. ఇవి వచ్చేసి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. మీకు తెలిసే ఉంటుంది ఎప్పుడు ట్రెండ్ అయిందో, అదే చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. అప్పుడు ట్రెండ్ అయినప్పుడే తీసుకున్నాను. సో ఇవన్నీ కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి అనమాట. ఇంకా రెండో మూడో డ్రెస్సెస్ ఉన్నాయి శారీలోనే. ఇవి వచ్చేసి క్యాజువల్ శారీస్ అనమాట. ఎప్పుడో ఒకసారి కట్టుకుంటాను. ఎక్కువగా నా శారీస్ వర్క్ ఉండవండి, ఒక్కటో రెండో ఉంటాయి, మొత్తం అన్నీ ప్లెయిన్గానే ఉంటాయి నా శారీస్ అన్నీ. ప్లెయిన్ శారీసే ఎక్కువ ఇష్టపడతానమాట. సో వర్క్ కూడా ఎక్కువ ఉండకూడదు, అలాగే షైనింగ్ ఉండాలి, అలాగే ఒక కట్ వర్క్ అనేవి ఎక్కువగా ఇష్టపడతాను. సో ఇది వచ్చేసి ఇది కూడా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. రెండు మూ రెండు సంవత్సరాల పైన అవుతుంది ఆ శారీ తీసుకొని. సో ఈ మధ్యన అయితే శారీస్ ఏమీ తీసుకోలేదండి. రెండు సంవత్సరాలు లేకపోతే సంవత్సరంన్నర అప్పుడే తీసుకున్న శారీస్ అనమాట. ఈ మధ్య నుంచి అయితే అసలు ఏమీ తీసుకోలేదు. ఇప్పుడు పండగలు అయితే వస్తున్నాయి కదా, ఇంకా చూడాలి తీసుకుందామా లేదని ఇంకా ఆలోచించాలన్నమాట. ఇక్కడైతే కొన్ని డ్రెస్సెస్ అలాగే కొన్ని శారీస్ నాకు బ్లౌజులు అయితే పట్టలేదు, రెండో మూడో ఉన్నాయి, ఇంకా అవి తీసేసి పక్కన పెట్టేస్తాను. ఇవైతే నార్మల్ శారీస్ అనమాట, ప్లెయిన్గా ఉన్నాయి. ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి అట్లాగా ప్రేయర్కి వెళ్ళినప్పుడు లేకపోతే బయటకు వెళ్ళినప్పుడు అలాగా కట్టాలనిపించినప్పుడు కడతాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అస్సలు కట్టను, ఎందుకంటే శారీలోనే ఇంకా పని చేయడం కుదరదు అనమాట. నేను శారీ కట్టుకున్నానే కంపల్సరీగా పని అంతా అలాగే ఉంటుంది, అందుకే శారీ ఎక్కువగా కట్టను. ఫైనల్గా అయితే ఇంకా ఇది వచ్చేసి నా ఎంగేజ్మెంట్ శారీ అనమాట. స్కై బ్లూ పట్టు శారీ. షైనింగ్ అంతా పోయిందండి, ఏం చేయాలో ఏంటో తెలియదు. యాక్చువల్గా ఇది నా చేతిలో ఉన్న చూసారు కదా, అది వచ్చేసి నా పెళ్లి శారీ అనమాట. మగ్గం వర్క్ పికాక్ స్టైల్ అనమాట. ఇది హ్యాండ్స్కి వచ్చింది, అలాగే బ్యాక్ సైడ్ కూడా పికాక్ అనమాట. ఇదంతా మగ్గం వర్క్ అనమాట. సో ఇదంతా ఇది మా పెళ్లి శారీ అనమాట. ఇంక ఇదే పట్టు శారీ. సో టెన్ థౌజండ్ పైనే ఎట్లాగో ఉంటుంది అనమాట శారీ అయితే, పదివేలు పైనే శారీ ఇది. సో ఇంక అప్పుడు కట్టుకు మళ్ళీ ఇంకెప్పుడు కట్టుకుంటే ఈ మధ్యన కట్టుకోవాలనుకుంటున్నాను. ఇంక ఇది శారీ బ్లౌజ్ పడుతుందో లేదో సెట్ చేసుకోవాలి ఒకరోజు. ఇంక ఇదేనండి నా పెళ్లి శారీ అయితే. ఫైనల్గా అయితే ఇవన్నీ నా పట్టు శారీస్. నార్మల్ శారీస్ అయితే ఇంకా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదంటే చాలా ఇష్టము. ఇదైతే కొద్దిగా పర్వాలేదు అనిపించింది. స్కై బ్లూ కలర్ అయితే బాగా షైనింగ్ అంతా పోయిందండి, ఆ పట్టు అంతా బ్లాక్నెస్ అయితే వచ్చేసింది. సో డ్రై వాష్కి ఇచ్చినా సరే ఇచ్చాను, అయినా సరే పోలేదనమాట. ఇంకా అలాగ ఉంచేసాను. ఇది వచ్చేసి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. పోయిన క్రిస్మస్కి ఛానల్ స్టార్ట్ చేశాను, అప్పుడు కట్టుకున్న శారీస్ అనమాట. కావాలంటే నా ఛానల్ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇది కూడా మల్టీ కలర్ అనమాట. ఇది కూడా ట్రెండింగ్లో ఉన్నప్పుడే తీసుకున్నాను. ఇది కూడా బాగుంటుంది, ట్రెండింగ్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. అండ్ ఇప్పుడు తీసేది అంటే పింక్ అండ్ బ్లూ అనమాట. ఇదంటే చాలా చాలా ఇష్టము. నార్మల్ శారీ, ప్లెయిన్ శారీ. ఇది కూడా ట్రెండింగ్లో ఉన్నప్పుడైతే తీసుకున్నాను. దీని మీద బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది, వర్క్ ఉన్నదనమాట. కావాలంటే నా లాంగ్ వీడియోలోనే బ్లౌజుల కలెక్షన్ అనేసి పెట్టాను వీడియో, తప్పకుండా కావాలంటే చూడొచ్చు. ఇది వచ్చి ఇది కూడా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. క్రీమ్ కలరు అలాగే నాన్ బ్లూ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇంక ఇది వచ్చేసి నా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తీసుకున్న శారీ అనమాట. ఎప్పుడో నైన్ మంత్స్ మా పెద్ద బాబు ఉన్నప్పుడు తీసుకున్న శారీ. ఇంక ఇది అట్లాగే ఉన్నాయి. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ శారీ అనమాట. ట్రెండింగ్లో ఉన్నప్పుడు తీసుకున్నాను, చాలా చాలా ఇష్టపడి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒరిజినల్ మిర్రర్ అనమాట. ఫస్ట్ క్వాలిటీ శారీ ఇది. సో సెకండ్ థర్డ్ క్వాలిటీలు కూడా ఉంటాయి, అందుకు వర్క్ అయితే తగ్గిద్ది. నేను ఫస్ట్ క్వాలిటీ శారీ తీసుకున్నాను, హెవీ వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బ్లాక్ శారీ అనమాట. ఒక్కసారే కట్టాను, మళ్ళీ ఎప్పుడైనా కట్టుకోవాలి. బ్లాక్ అంటే చాలా చాలా ఇష్టం. శారీలు బాగుంటాయి, ఒకసారి ట్రై చేయని వాళ్ళైతే బ్లాక్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది బ్లాక్ శారీ అయినా డ్రెస్ అయినా. ఇది వచ్చేసి మా తమ్ముడి పెళ్ళికి అయితే తీసుకున్నాను అనమాట. సో ఐదు వేల పైనే ఉంది శారీ, చాలా హెవీగా ఉంది, చాలా వెయిట్ కూడా ఉంది, వర్క్ అయితే చాలా బాగుంది. అలాగే గోల్డ్ కలర్ ఫినిషింగ్ షైనింగ్ అయితే భలే ఉంది, చాలా వెయిటింగ్ ఉందన్నమాట. దా దీని మీద బ్లౌజ్ ఇంకా అదనమాట. సో ఫైనల్లీ ఇంక ఇవి వేసుకొని శారీస్ బ్లౌజులు అయితే అస్సలు సెట్ అవ్వండి, ఇవన్నీ తీసేయాలి పక్కకే, లేకపోతే ఎవరికన్నా ఇవ్వాలన్నమాట. ఇచ్చానంటే వాడేసి ఇచ్చారనేసి చాలామంది అనుకుంటారు. ఇవన్నీ కొత్తవేనండి. సో ఏం చేయాలి ఏంటి అనేది నాకైతే అర్థం కావట్లేదు. సో ఎవరికన్నా ఇచ్చానంటే మా వాళ్ళకి ఇంకా వాడిని అనుకుంటారనేసి ఇంకా వాళ్ళకి కూడా ఇవ్వదలుచుకోలేదు. వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో ఇచ్చినా, వేరే వాళ్ళకి ఎవరన్నా ఇద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా లెహంగా అనమాట. కవర్లు అన్నీ పెట్టేసేయాలి. శారీస్ అయితే ఫోల్డ్ చేసి ఇంకా పెట్టేస్తున్నాను, దేని ప్లేస్లో ఇంకా అవే సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ తీసుకున్నాను క్రిస్మస్కి, ఇంకంతేనమాట. ఇంక ఈ క్రిస్మస్కి తీసుకోవాలా లేదనేసి ఇంకా ఆలోచించాలి. శారీయో లేకపోతే బ్లౌజో ఏదో ఒకటి పండక్కే ఇంకా ఏదో ఒకటి తీసుకుంటాను పిల్లలకి, ఇంకా నాకు తప్పకుండా ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకుంటారు పండగకైతే. ఫైనల్గా అయితే ఇంకా శారీస్ అన్నీ ఇంక ఇవేనమాట. తక్కువ శారీస్, అలాగే తక్కువ కాస్ట్ ఉన్నాయి, అలాగే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి చూసారు కదా మా తమ్ముడు పెళ్ళిది అనమాట. చాలా చాలా హెవీగా ఉంటుంది, నైట్ పార్టీకి అయితే చాలా చాలా బాగుంటుంది ఈ శారీ. సో ఇలాంటిది ఒకటి అన్నా ఉండాలండి శారీస్లో, కొంచెం హెవీ ఇది. ఫైనల్గా అయితే శారీస్ సర్దేశాను. ఇప్పుడైతే డ్రెస్సెస్ తీసుకోవాలి. కింద అయితే నా డ్రెస్సులు ఉన్నాయండి. డ్రెస్సులు కూడా ఎక్కువగా ఉండవు, టూ త్రీ ఫ్రాక్స్ ఉంటాయి. ఇంకా అలాగే ఎల్లో కలర్ కవర్ ఉంది కదా, ఇంక అందులో కూడా ఒక ఫ్రాక్ ఉంది, అలాగే లెహంగా కూడా ఉందన్నమాట. సో ఇంకా అవి ఎందుకులే కవర్ తీసేయడం అనేసి ఇంకా అలాగే ఉంచేస్తున్నాను. ఫైనల్గా అయితే ఇంకా డ్రెస్సెస్ అయితే తీసేస్తున్నాను. డ్రెస్సులు కూడా ఎక్కువగా ఉండయండి. ఇవి వచ్చేసి ఎప్పుడయో అసలు పట్టవో కూడా, ఇవన్నీ తీసేయాలి పక్కగా అయితే.
నేను ఇప్పుడు నాకు సరైనవి మాత్రమే ఉంచుకుంటాను. ఈ మధ్యన రెండు మూడు ఫ్రాక్లు అయితే తీసుకున్నాను, అవి కొత్తవి. ఇంకా ఎల్లో కలర్ ఒకటి, పింక్ ఒకటి, అలాగే వీడియోలు కూడా ఉన్నాయి ఉండే ఉంటాయి. సో అవేనమాట, ఇంకా అవి మాత్రమే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి క్లాత్ తీసుకున్నాను. Three years three four years అయిందండి ఈ ఫ్రాక్ కుట్టించుకొని, గోల్డ్ అండ్ పింక్. ఇది వచ్చేసి ఇంకా రెడీమేడ్ అనమాట, ఎప్పుడో తీసుకున్నాను. ఇది కూడా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. సో ఇది కూడా ఉంచుకుంటాను, నాకైతే సెట్ అయిద్ది, సైజ్ అయితే సరిపోద్ది. సో ఇవన్నీ కొత్తవి అనమాట. సో ఇంకా వైట్ ఫ్రాక్ ఉందండి, అది అస్సలు పట్టట్లేదు. ఇది వచ్చేసి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయింది ఫ్రాక్ తీసుకొని, రెడీమేడ్ అనమాట. మంచి ఆఫర్లో ఉంటే తీసుకున్నాను, చాలా తక్కువగా వచ్చిందండి చందనలో. ఇది వచ్చేసి ఇంక అప్పుడు తీసుకున్నాను. ఇది ఫ్రాక్ ఎప్పుడన్నా యూజ్ చేయాలి. సో చాలా బాగుంటుంది ఈ ఫ్రాక్ అయితే, ఫంక్షన్కి అయితే బాగుంటుంది. ఈ మధ్యన ఫంక్షన్లు ఏమి ఉండవు కదా, అందుకనేసి వేసుకోవడం లేదనమాట. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఫ్రాక్స్కు ఒక త్రీ ఫైవ్ ఉంటాయి అనమాట. సో ఇది వచ్చేసి నార్మల్ డ్రెస్ అనమాట. పైన దాని మీద కోట్ లాగా ఉంటుంది, ఇంకా నెట్ అది, ఇంకా అది కూడా నార్మల్ డ్రెస్సే. సో ఇంకా వైట్ అనమాట. ఆ వైట్ అయితే అస్సలు పట్టట్లేదండి. ఈ వైట్ ఎప్పుడో ఒకసారి రెండు సార్లు వేసుకున్నాను అంతే. సో మొత్తం సైజ్ అంతా మారిపోయింది, నా బాడీ సైజ్ అంతా మొత్తం. సో లావ్ అయిపోయినా ఏమో తెలియట్లేదు, కానీ ఆ పట్టలు ఏమో అస్సలు పట్టట్లేదు. ఇంకా ఈ ఫ్రాక్ ఒకటి, ఇంకా ఇంకో లైట్ పింక్ ఫ్రాక్ అని చూసారు కదా, సో అదొకటి అనమాట. ఈ మధ్యన తీసుకున్నది, వన్ ఇయర్ అవుతుంది కుట్టించుకునేది. ఇది శారీ అనమాట, కుట్టించుకున్నాను. సో అది కూడా యూజ్ చేయట్లేదు. ఇంక నార్మల్ డ్రెస్సులు ఇంక ఇవి అనమాట. సో నార్మల్ మధ్యలో పెట్టాను రెండు డ్రెస్సులు, ఇంక హెవీ డ్రెస్సులు అనమాట. ఒక ఫైవ్ ఉన్న ఉంటాయి అంతే. సో ఇంకా మిగతా నార్మల్ టాప్లు, కింద ఏమో శారీ కింద లంగాలు, అవి ఎప్పుడన్నా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా శారీస్ అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.